తుని పట్టణ ప్రముఖులు దివంగత మద్దుల రామారావు జ్ఞాపకార్థం వారి కుమారుడు లక్ష్మీనారాయణ, సుచిత్రాదేవి దంపతులు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతి ఏడాది నిర్వహిస్తున్నట్లే ఈ ఏడాది కూడా తమ తండ్రి జ్ఞాపకార్థం స్థానిక వాణి స్టోర్ వీధిలో సుమారు 500 మంది వృద్ధులకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ తమ తండ్రి జ్ఞాపకార్థం కుటుంబ సభ్యులతో కలిసి ప్రతి ఏటా సంక్రాంతి రోజు ఈ సేవా కార్యక్రమాలు చేస్తామని తెలిపారు. తమ తండ్రి అయిన దివంగత మద్దుల రామారావు అనేక సేవా కార్యక్రమాలు ఎంతో మంది ప్రజలకు సేవ చేశారని ఆయన తెలిపారు.